Om Sairam. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు వీడియో వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తి అసలు మీ లైఫ్లోకి అసలు ఏం ఆశించి వచ్చారు, అసలు జెన్యున్గా ఉన్నారా లేదా అనేది మనం ఈరోజు రీడింగ్ అనేది చూద్దాము. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. అండ్ రీడింగ్ అనేది ఛార్జబుల్, ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి, వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి. సో షఫలింగ్ చేసే టైంలో ఒకసారి డీప్ బ్రీత్ అనేది తీసుకోండి. డీప్ బ్రీత్ తీసుకుని మీ నేమ్స్ అండ్ మీ పార్ట్నర్ నేమ్స్ అనేవి తలుచుకోండి. ఇంటి పేర్లు ఉంటే ఇంటి పేర్లతో సహా, డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్ సహా తలుచుకోండి. అప్పుడే ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే ఈ రీడింగ్లో 60 to 70% ఉంటే కనుక, మీ లైఫ్లో జరిగినట్టు ఉంటే కనుక మీ ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అయినట్టు, లేకుంటే మీ ఎనర్జీస్ కనెక్ట్ అవ్వనట్టు. సో దాన్ని దృష్టిలో పెట్టుకోండి. సో చూద్దాము అసలు మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి రావడానికి అసలు మీ లైఫ్లోకి ఏం ఆశించి వచ్చారు మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి. Eight of Cups, Nine of Wands, Ten of Pentacles, the Star, Ace of Cups, Ten of Wands, the Tower, the Temperance, Nine of Swords, Five of Wands, the Hermit, Four of Swords, Seven of Swords, Six of Wands, Two of Pentacles, Emperor. Maximum reading చేసిన అన్నిట్లో కూడా ఈ ఎంపరర్ క్యారెక్టర్లే వస్తూ ఉంటారు. రీడింగ్ ఎక్కువ మీ పార్ట్నరు ఎంపరర్ టైప్ ఉన్న వాళ్ళవే కనెక్ట్ అవుతూ ఉంటాయి అన్నమాట. మ్యాక్సిమం నా రీడింగ్ అన్నిట్లో కూడా ఇవే ఉంటాయి, ఎందుకో మరి తెలియదు కానీ వాళ్ళ ఎనర్జీస్ ఎక్కువ కనెక్ట్ అవుతూ ఉంటాయి. సో మీ పార్ట్నర్ అసలు ఎందుకు మీ లైఫ్లోకి అసలు ఏం ఆశించి వచ్చారు అంటే, తన లైఫ్లో తనకి అంటే మేబీ అది ఫ్రెండ్స్ కానివ్వండి, relationship లో కానివ్వండి, తనకి మోసం అనేది జరిగింది. తనకి మోసం చేయడమో లేకుంటే ఎవరో ఒకళ్ళు నమ్మించి వీళ్ళని ప్రాబ్లమ్స్లోకి నెట్టడము ఇలాంటివి ఏవో చేశారనమాట. సో దానివల్ల దాంట్లో నుంచి బయటకు రావడానికైతే మీ లైఫ్లోకి రావడం అయితే జరిగింది. మేబీ అది పార్ట్నరు రిలేషన్షిప్స్ అంటే లవ్ ఫెయిల్యూర్ లాంటివి కానివ్వండి, లవ్ ఫెయిల్యూర్ అంటే వాళ్ళ పార్ట్నర్ వాళ్ళు మోసం చేసి వెళ్ళిపోవడం ఇలాంటివి కూడా జరిగినాయి. సో దానివల్ల వాళ్ళు వాళ్ళ లైఫ్లో నుంచి మీ లైఫ్లోకి అయితే రావడం అయితే జరిగింది. సో ఒక చోట పోయిందంటే ఇంకో చోట వెతుక్కోవాలన్నట్టుగానే వీళ్ళు వచ్చారు మీ లైఫ్లోకి. సో ఒక చోట ఏదైతే మిస్ చేసుకున్నారో అది మీ దగ్గర తీసుకోవడానికి మీ లైఫ్లోకి మీ పార్ట్నర్ అయితే వచ్చారు. అండ్ అది మీ దగ్గర ఉందని కూడా వాళ్ళు నమ్మారు. అంటే మీ క్యారెక్టర్ అంటే వాళ్ళకి నచ్చిన క్వాలిటీస్ కానివ్వండి, ఆ మెంటాలిటీ, ఆ బిహేవియర్ అంతా కూడా మీలోనే ఉందని ఫీల్ అయ్యారు. ఎందుకంటే అంటే వీళ్ళ లైఫ్లో వీళ్ళకి లవ్ ఫెయిల్యూర్ అవ్వడం కానివ్వండి, వీళ్ళ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా మోసం చేసే వాళ్ళు ఉన్నారంటే అది వీళ్ళని కంప్లీట్గా ముంచేశారనమాట. ఎట్లా అంటే వీళ్ళు ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు ఆ విధంగా వీళ్ళని మోసం చేసేసి వీళ్ళని దూరం అయిపోయి వద్దనుకుని వెళ్ళిపోవడము, కొంతమంది మ్యారేజ్ చేసుకుని వెళ్ళిపోవడం ఇలా చేశారనమాట. సో దాంట్లో నుంచి ఆ పెయిన్ ఏదైతే ఉందో ఆ పెయిన్లో నుంచి బయటకి రావడానికి వీళ్ళకి ఎలా అయిపోయిందంటే వీళ్ళ లైఫ్ అసలు చచ్చిపోదామేమో, ఎందుకు ఈ పెయిన్ ఎక్కడ ఎందుకు తీసుకోవాలి, అంత బర్డెన్గా ఫీల్ అవుతూ ఉన్నారు. కొన్ని రోజులు కామ్గా ఉండడము, అసలు ఏం చేయాలో అర్థం కాక, ఏం చేస్తున్నారో అర్థం కాక అలాంటి సిచ్యువేషన్లో ఉన్న టైంలోనే మీరు వాళ్ళ లైఫ్లోకి ఎంట్రీ ఇవ్వడం అయితే జరిగింది. మీ లైఫ్లోకి ఎంట్రీ రావడం కూడా అప్పుడే జరిగింది. మీ పార్ట్నర్ ఏంటంటే జరిగిపోయిన దాని గురించి బాధ, ఆ బాధలో నుంచి బయటకు రావడానికే మీ లైఫ్లోకి రీ ఎంట్రీ ఇచ్చారనమాట. సో ఎందుకంటే మీ పార్ట్నర్ ఎలాంటి పర్సన్ అంటే ఏది కూడా తీసుకోలేరు తొందరగా. ముఖ్యంగా నెగెటివ్‌నెస్ అనేది తీసుకోవడానికి ఎప్పుడూ యాక్సెప్టబుల్‌గా ఉండరనమాట. సో, నెగెటివ్‌నెస్‌ని అది ఎలా ఉందంటే, వాళ్ళు అది డైజెస్ట్ చేసుకోలేని విధంగా ఉందనమాట. వాళ్ళు వాళ్ళు హర్ట్ చేసుకోవడము, వాళ్ళని వాళ్ళు పిచ్చెక్కినట్టుగా బిహేవ్ చేయడము. ఎందుకంటే ఆ మెమరీస్ అనేవి వీళ్ళకి అంత బాండింగ్‌గా ఉన్నాయి. బట్ వాళ్ళు చేసిన మోసానికి ఇంకా వీళ్ళ అగ్రెసివ్‌నెస్‌కి వాళ్ళని ఏదో ఒకటి చేయాలన్న కోపము ఇది ఉన్నా, లేదు అది కరెక్ట్ కాదు. వాళ్ళెలా ఉన్నా మనమైతే మనం 100% జెన్యూన్‌గానే ఉన్నాం కదా! అన్న విధంగానే వాళ్ళు ఆలోచించి, సరే పోనీ ఇష్టం లేనప్పుడు మనం ఎందుకు ఉండాలి అన్న విధంగా సరే పోనీ మోసం చేస్తే చేశారు. కానీ ఆ కోపం అనేది మనసులో పెట్టేసుకున్నారు. బట్ ఆ బాధ అనేది మాత్రము వాళ్ళు వాళ్ళని వాళ్ళే హర్ట్ చేసుకుంటాను అలా చూపించుకుంటూ ఉన్నారు. కొన్ని రోజులు ఎవరికి కనిపించకుండా, ఎవరితో మాట్లాడకుండా, డ్రింకింగ్ అడిక్షన్‌లోనో, లేకుంటే సైలెంట్‌గా ఏదో ఒకటి సైలెంట్‌గా డార్క్ రూమ్‌లో కూర్చోవడం ఇలాంటివి చేశారు. బట్ ఆ టైంలోనే మీరు అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా వాళ్ళ లైఫ్‌లోకి రావడము, మీరు వాళ్ళకి చూపించిన అంటే అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా వచ్చిన అదేంటంటే వాళ్ళకి అసలు చాలా చాలా ఇంప్రెస్ అయిపోయారనమాట. మీరు చూపించిన మీ వే ఆఫ్ టాకింగ్ కానివ్వండి, మీ వే ఆఫ్ బిహేవియర్ కానివ్వండి, వాళ్ళకి చాలా అంటే ఇష్టాన్ని ఏర్పడేలా చేసాయన్నమాట. అండ్ వాళ్ళ పాస్ట్‌లో లైఫ్‌లో నుంచి బయటకు రావడానికి ఈజీ అయ్యిందనమాట వాళ్ళకి. అలా మీ లైఫ్‌లోకి వచ్చిన వాళ్ళు అండ్ మీ నుండి ప్రేమను మాత్రమే ఎక్స్‌పెక్ట్ చేసి మీ లైఫ్‌లోకి వచ్చారు. వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ అండ్ సొల్యూషన్ కోసం కూడా మీ లైఫ్‌లోకి రావడం అయితే జరిగింది. ఏదైతే వాళ్ళు ఈ ఎమోషన్‌గా ఉన్న ఆ బ్యాగేజెస్‌ని బయటకు రావడానికే మీ లైఫ్‌లోకైతే రీ ఎంట్రీ అయితే ఇచ్చారు మీ పార్ట్నరు. పాస్ట్‌లో జరిగినట్టుగా జరగకూడదు. మీరు వాళ్ళని వదిలేసి వెళ్ళిపోకూడదు. ఎందుకంటే పాస్ట్‌లో వాళ్ళు పార్ట్నర్ ఏందంటే వీళ్ళని కంట్రోల్‌లోనే ఉంచుకునేవాళ్ళు. వీళ్ళు ఎంత డామినేటింగ్ పర్సన్ అయినా కూడా ఎప్పుడు వాళ్ళ మాటే వినేవాళ్ళు. ఎందుకంటే వాళ్ళు love at first sight, first love అంటే అందరికీ కూడా ఒక స్పెషల్ లాగే ఉంటది కదా! అట్లా వీళ్ళేందంటే వాళ్ళకి వీళ్ళ కోపమున్నా, వీళ్ళకి అగ్రెసివ్‌నెస్ ఉన్నా, ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా, వీళ్ళ ఈగో అండ్ యాటిట్యూడ్ ఎక్కువ ఉన్నా కూడా వీళ్ళెప్పుడు కూడా వాళ్ళ కంట్రోల్‌లోనే ఉన్నారనమాట. ఒకవేళ తప్పు చేస్తే ఎళ్లి సారీ చెప్పేయడము, బతిమలాడుకోవడము ఇట్లా చేశారనమాట. అయినా వాళ్ళు వాల్యూ ఇవ్వలేదు వీళ్ళకి. సో, బట్ మీ విషయంలో మాత్రం అది జరగకూడదు. సో, నేను కాన్ఫిడెంట్‌గా ఉండాలి అండ్ మీరే వాళ్ళ గ్రిప్‌లో ఉండేలాగా చూసుకోవాలన్న విధంగా అయితే వీళ్ళైతే మీ లైఫ్‌లోకైతే రావడం అయితే జరిగింది.
మీరు వాళ్ళని చాలా బాగా అంటే వాళ్ళు కూడా ఏంటంటే మీ లైఫ్‌లోకి వచ్చే ముందు ఏదైతే పాస్ట్‌లో వాళ్ళ లైఫ్‌లో జరిగినట్టుగా మళ్ళీ రిపీట్ అవ్వకూడదన్నా కూడా చూసుకున్నారు. ఎందుకంటే వన్స్ వీళ్ళు వాళ్ళకి ఎడిక్ట్ అవ్వడం వల్లే కదా అంత పెయిన్ అనేది అనుభవించారు. సో అంత ఎడిక్షన్‌లోకి అయితే వెళ్ళొద్దు. సో మంచిగా మన సైడ్ నుంచి మనం 100% ఉండాలి. ఓన్లీ వాళ్ళే లైఫ్ అన్నట్టుగా మాత్రం బతకూడదని అయితే వాళ్ళు తెలుసుకున్నారు పాస్ట్ నుంచి అయితే. సో అందుకే ఏంటంటే వాళ్ళు ఎప్పుడూ కూడా వాళ్ళ ఎమోషన్స్‌ని బ్యాలెన్స్ చేసుకుంటూ ఉంటారు. ఎప్పుడూ కూడా ఓవర్‌గా మీతో నువ్వంటే నాకు ప్రాణం పిచ్చి, అసలు నువ్వు ఇలా మాట్లాడకపోతే నేను ఉండలేను, నువ్వు మాట్లాడకపోతే నేను చచ్చిపోతాను అన్న విధంగా అయితే ఎప్పుడు మాటలు ఉండేవి కాదు వీళ్ళ దగ్గర నుంచి. సో ఇష్టమని చెప్తారు, మీ నుండి ఎక్కువగా ఆ మాటలన్నీ వింటూ ఉంటారు అనమాట. వాళ్ళ ఎమోషన్స్ వాళ్ళకి వస్తూ ఉంటుంది, అది కంట్రోల్ చేసుకోవడానికి వాళ్ళు ట్రై చేసి వాళ్ళు ఎలా మాట్లాడాలి అంటే ఇంటెలిజెంట్గా ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడేవాళ్ళు, ఎంత ఎక్స్ప్రెస్ చేయాలో అంతే ఎక్స్ప్రెస్ చేసేవాళ్ళు అనమాట. సో వాళ్ళ పాస్ట్లో జరిగిన దాన్ని చాలా చాలా బాగా బ్యాలెన్స్ చేసుకుంటూ వచ్చారు. అండ్ మీ లైఫ్లో వచ్చినాక వాళ్ళకి చాలా హ్యాపీగా ఉన్నారు కూడా. అండ్ వాళ్ళకి ఏ దిక్కు లేదు, ఇక నా లైఫ్ ఇంతే, ఒక డార్క్నెస్ ఉన్న టైంలో మీరు వాళ్ళ లైఫ్లో కొంచెం ఒక వెలుగులాగా కూడా అనిపించింది వాళ్ళకి. సో మీరు వాళ్ళ లైఫ్లో రావడం వల్ల వాళ్ళకి అన్నీ కూడా మంచి జరిగింది. ఏం జరిగినా మన మంచిగా ఎలా అనుకుంటారో, మీరు వాళ్ళ లైఫ్లోకి వచ్చినాక వాళ్ళు పాస్ట్లో మీరు వాళ్ళ లైఫ్లోకి రాకముందు స్టార్టింగ్లో మీరు వాళ్ళ లైఫ్లోకి వచ్చినప్పుడు కానివ్వండి, వాళ్ళకి ఏదో ఒక సోర్స్ ఆఫ్ ఇన్కమ్ లేకపోవడము, జాబ్ లేకపోవడము, లేకపోతే రెస్పాన్సిబిలిటీగా లేకపోవడము, ఇలా ఉన్న పర్సన్స్ వాళ్ళు కూడా వాళ్ళ ఫ్యామిలీ పరంగా ఇంపార్టెన్స్ ఇవ్వడము, రెస్పాన్సిబిలిటీగా ఉండడము, ఏదైతే వాళ్ళ గోల్స్ ఉన్నాయో ఆ గోల్స్ రీచ్ అవ్వడము, వాళ్ళకి జాబ్ లేని వాళ్ళకి జాబ్స్ రావడము, ఇలా వాళ్ళ సక్సెస్‌లు వైపైతే చూసారనమాట. మీరు వాళ్ళ లైఫ్‌లో ఉండడం వల్ల వాళ్ళకు ఒక లక్ అనేది వచ్చిందన్న ఫీలింగ్ కూడా వాళ్ళకు ఉంది. సో దాన్ని ఎప్పుడూ కూడా చేసుకుంటారు. బట్ కాకపోతే ఏంటంటే ఎప్పుడూ కూడా ఏదో ఒకటి మిస్అండర్స్టాండింగ్స్ వల్లే గొడవలు అవుతూ ఉంటాయి. ఎందుకంటే వాళ్ళకి కొంచెం కోపం, అగ్రెసివ్నెస్ ఉంటుంది కాబట్టి పాస్ట్లో వాళ్ళు ఫేస్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళు ఏంటంటే తొందరగా రియాక్ట్ అయిపోతున్నారు అనమాట. దానివల్లే మీ ఇద్దరి మధ్య గొడవలు రావడము, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్ రావడము, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. బట్ ఏంటంటే దానివల్ల మీరు చాలా బాధపడుతున్నారు. వాళ్ళు కూడా ఏంటంటే అప్పుడు అన్నా కూడా తర్వాత వాళ్ళు ఫీల్ అవుతూ ఉంటారు అనమాట, బాధపడుతూ ఉంటారు. సో అనవసరంగా నేను తిట్టేశానే, అనవసరంగా నేను అనేసానే అని కాదు, బట్ సారీ చెప్పడానికి అయితే రెడీగా ఉంటారు అనమాట. ఎందుకు రెడీగా ఉంటారంటే సో ఎక్కడ మీరు వాళ్ళకి అంటే వాళ్ళు మీకు ఎడిక్ట్ అయిపోతారు అన్న ఫీలింగ్ అనమాట. సో ఎక్కడ చులకన అయిపోతానేమో, మళ్ళీ వీళ్ళు కూడా నన్ను ఎక్కడ వదిలేసి వెళ్ళిపోతారేమో, నేను వాళ్ళకి ఎడిక్ట్ అయ్యేలాగా చేసుకుని అన్నట్టుగా కొంచెం ప్రాక్టికల్గా ఆలోచిస్తే పర్సన్స్ అనమాట.
అయ్యారనమాట. సో, మీ ఇద్దరి మధ్య మీరు మాత్రము జరిగిన దానిలో బాధపడుతూ, ఎక్కువగా ఆలోచించుకుంటూ ఉంటారు. బట్ వాళ్ళని వదిలేయాలన్న ఉద్దేశం లేదు. వాళ్ళకి మిమ్మల్ని వదిలేసేసి హ్యాపీగా ఉండాలి. వీళ్ళ వల్ల నాకు హ్యాపీనెస్ లేదన్న ఫీలింగ్ లేదనమాట. సో, మీరు వాళ్ళ లైఫ్‌లోకి రావడం వల్ల గొడవలు ఉంటున్నా కూడా వాళ్ళు ఆన్ అండ్ ఆఫ్ సిట్యుయేషన్‌లో ఉండడానికి కూడా రీజన్ అదే అనమాట. మీ వల్ల వాళ్ళకు ఒక మంచి కెరియర్ పరంగా కానీ, లైఫ్ పరంగా కానీ ఒక లక్ అనేది వచ్చింది. సక్సెస్ అనేది సాధించారన్న ఫీలింగ్ అయితే వాళ్ళకి ఎప్పుడూ ఉంది. బట్ ఏందంటే ఆన్ అండ్ ఆఫ్ సిట్యుయేషన్ అంటే మీరు ఎక్కువగా గైడెన్స్ ఇస్తూ ఉంటారు. మీ పార్ట్నర్‌కి మంచి గైడెన్సే ఇస్తారు. బట్ వాళ్ళేందంటే కొన్ని కొన్ని విషయాలేందంటే వాళ్ళకి ఏదైనా కూడా మనము కేరింగ్ కానీ, ఎఫెక్షన్ కానీ, లవ్ కానీ ఏదైనా అది గైడెన్స్ అయినా కూడా మనము అడగకుండా చేయొద్దనమాట. చేయకూడదు. ఈ రోజుల్లో ఎలా ఉందంటే అడగకుండా ఇచ్చేదానికి వాల్యూలే లేదు. అసలు ఫ్రీగా ఇచ్చేదానికి కానివ్వండి, అడగకుండా చేసే హెల్ప్‌కి కానివ్వండి అసలు వాల్యూ ఉండదు. అలానే మీరు చేసుకోవడం వల్లనే వాళ్ళు మీకు మీరు చూపించే ప్రేమ, కేరింగ్ ఒక్కొక్కసారి మీరు చూపించే అంటే గైడెన్స్ కానివ్వండి, వాళ్ళకి నెగెటివ్ థింకింగ్‌ని చూపిస్తా ఉంటది. దానివల్లే ఎక్కువగా ఏంటి వీళ్ళు నన్ను రూల్ చేస్తున్నారు, వీళ్ళు చెప్తే నేను వినాలా ఏంటి, నాకు నచ్చినట్టు నేను బతకూడదా ఏంటి అన్న విధంగా వాళ్ళ థింకింగ్ అనేది. ఎందుకంటే మీ ఇద్దరి మధ్య కొంచెం ఇద్దరి మైండ్ సెట్ అనేది కొంచెం డిఫరెంట్‌గా ఉన్నాయి అనమాట. మీరు కొంచెం సాఫ్ట్ నేచర్, కొంచెం అందరితో మంచిగా ఉండాలి. పోనీలే ఎవరైనా మనం తప్పు చేశారంటే సమ్ టైమ్స్ జరుగుతూ ఉంటాయి. మనం వాళ్ళ మీద కక్ష కట్టుకోకూడదు, వాళ్ళ మీద కోపాన్ని పెట్టుకోకూడదు అనుకునే మెంటాలిటీ మీరు. వాళ్ళేంటంటే మీకు ఆపోజిట్ పర్సన్ అనమాట మైండ్ సెట్‌లో. సో, దానివల్ల ఏందంటే ఇద్దరికి కొంచెం కమ్యూనికేషన్ గ్యాప్ అనేది రావడము, మిస్‌కమ్యూనికేషన్ అవ్వడం వల్ల ఆన్ అండ్ ఆఫ్ సిట్యుయేషన్స్ అనేవి వస్తూ ఉంటాయి. So intensity, my feeling for you overwhelmed me sometimes. Please reserve me by taking things slowly and patiently. This will help me feel comfortable with the change that are happening. ఇప్పుడు ఏదైతే జరుగుతుందో కొన్ని కొన్ని మన ఇద్దరి మధ్య గొడవలు కానివ్వండి, ఏమైనా జరిగే సిచ్యువేషన్స్ కానివ్వండి, మరీ ఓవర్‌గా థింక్ చేయొద్దు. అండ్ ఏదైనా కూడా అంటే వాళ్ళు ఎక్కువగా కోపం, అగ్రెసివ్‌నెస్ అవుతున్నప్పుడు మీరు కొంచెం కామ్‌గా ఉండడానికి ట్రై చేస్తే కనుక డెఫినెట్‌గా మీకు ఇది వాళ్ళు అదే అనుకుంటున్నారనమాట. అంటే ఇద్దరు ఆర్గ్యూ చేయడం వల్ల కూడా ప్రాబ్లమ్స్ అనేవి, కమ్యూనికేషన్ అనేది మిస్‌కమ్యూనికేషన్ అవ్వడం అనేది అయితే జరుగుతుంది. Transparency, you see the real me. That's why I can't hide anything from you, and I struggle sometimes to look you in the eyes. You see right into my soul, that makes me more honorable. So me partner ఏదైతే ఉన్నారో అది మీరు చూసే విధానంలో కానివ్వండి, ఏదైతే మీరు కొన్ని వాళ్ళు మీరు మీ దగ్గర ఏది హైడ్ చేయలేకపోతున్నారు. అంటే పాస్ట్లో ఏంటంటే వాళ్ళకి నచ్చినా నచ్చకపోయినా మాట్లాడేసేవాళ్ళు, నచ్చినా నచ్చకపోయినా బతిలాడుకునేవాళ్ళు, నచ్చినా నచ్చకపోయినా సారీలు చెప్పేవాళ్ళు. బట్ ఇప్పుడు ఏంటంటే వాళ్ళు మీ దగ్గర ఏది దాచిపెట్టకూడదు. కోపం వస్తే కోపమే చూపించాలి, బాధ వస్తే బాధే చూపించాలి, ప్రేమ వస్తే ప్రేమే చూపించాలి. అంతేకాని మనసులో ఒకటి పెట్టేసుకుని పైకి వీళ్ళు మా దగ్గర నుంచి దూరం అయిపోతారేమోనని చెప్పి పైకి నవ్వుతూ మాట్లాడుతూ ఏం చేసినా కరెక్ట్ అన్నట్టుగా మాట్లాడు ఇలా అయితే చేయాలని అనుకోవట్లేదు. సో నేను ఎలా ఉండాలనుకుంటున్నా అలా నీ దగ్గరే ఉంటాను, ఉండగలను అని అయితే అనుకుంటున్నారు. Daydream, I can't get you off my mind all day, every day. I always wonder what you are doing and how you are feeling about me. Meet me in your dreams tonight so we can start making our future together in reality. I want to build a strong, solid foundation for us. And మీతో వాళ్ళు ఎప్పుడు కూడా మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోవాలని, అంటే ఎన్ని గొడవలు జరిగినా ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లోనే ఉంటుంది. ఎందుకంటే మీలాంటి వాళ్ళు మంచి పర్సన్ వాళ్ళకి ఎవ్వరు దొరకరు. అండ్ మీకు సంబంధించిన ప్రతిదీ కూడా వాళ్ళు డ్రీమింగ్, అంటే నాది, నాకు మాత్రమే, నాతో ఫ్యూచర్ ఉంది వీళ్ళతో అని మీ గురించి డ్రీమింగ్స్, డే డ్రీమింగ్స్ కానివ్వండి, నైట్ డ్రీమ్స్ కానివ్వండి, మీతో మాట్లాడినా మాట్లాడకపోయినా ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ ఉన్నా కూడా అది మీతోనే తన జర్నీ అనేది స్టార్ట్ చేసి అదే అలానే ఎండ్ చేయాలని అయితే వాళ్ళు అనుకుంటున్నారు. అలానే డ్రీమ్స్ వేసుకుంటూ ఉన్నారు మీ పార్ట్నర్ కూడా. Faith. I have faith and hope in our connection and in us. I know you have been brought into my life for a person, for a reason, and it's bigger than both of us. I know that we are destined to be together and have faith on God that they have find the way of for us. So నువ్వు నా లైఫ్లోకి రావడం అనేది అది డెస్టినీలో ఉంది. అండ్ ఏదైతే నేను కోరుకున్నాను, నాకు ఎలాంటి పర్సన్స్ నా లైఫ్లో రావాలని అనుకున్నానో అలానే నాకు దేవుడైతే చూపించాడు, ఒక దారి అనేది చూపించాడు. సో దాన్ని ఎప్పుడు కూడా నేను ఎప్పుడు గుర్తుపెట్టుకుంటానని అయితే అనుకుంటారు ఎప్పుడు కూడా.
Love, I want to make love to you which you have never experienced before. I want to intimacy in every way possible with you. I just want us to know each other like no one else before us has ever known. Your touch and your voice really healed me. మీతో మాట్లాడుతూ ఉంటే చాలా చాలా సార్లు ఏంటంటే డైరెక్ట్గా కమ్యూనికేషన్ అయ్యే టైంలో కానివ్వండి, లేకుంటే ఫోన్ కాల్లో కానివ్వండి, వీడియో కాల్స్లో ఇట్లా మాట్లాడుతున్నప్పుడు మీ వల్ల మీ వే ఆఫ్ టాకింగ్ కానివ్వండి, మీరు మాట్లాడే ఆ మాటలు కానివ్వండి, మీరు చూపించే ప్రేమలో కానివ్వండి, వాళ్ళని వాళ్ళు చాలా చేంజ్ అవుతూ ఉంటారు. వాళ్ళకున్న కోపం అంతా పోతూ ఉంటుంది. వాళ్ళు వాళ్ళు మార్చుకుంటూ ఉన్నారనమాట. అలా వాళ్ళ పాజిటివ్నెస్లోకి నెగిటివ్ థింకింగ్లోంచి ఉంటుంది. డైరెక్ట్గా మాట్లాడినప్పుడు కానివ్వండి, ఫోన్ కమ్యూనికేషన్లో కానివ్వండి, వీడియో కాల్ కమ్యూనికేషన్, ఇలాంటి వాటిలో అంటే మీ లవ్, ఆ ఎఫెక్షన్ అనేది వాళ్ళని నెగిటివ్నెస్లో నుంచి పాజిటివ్నెస్కి మార్చుకోవడానికి హీల్ ఎప్పుడు కూడా చేస్తూ ఉంటుంది. వాళ్ళలో ఉన్న నెగిటివ్ థాట్స్ని కానివ్వండి, వాళ్ళ లైఫ్లో ఉన్న నెగిటివ్నెస్ని కానివ్వండి. Helpful people, I hope we can put the past and the bad times behind us and start again. I know I am asking a lot of you, but I hope you can forgive the error of my ways. I acted so immaturely. చాలా చాలా సార్లు ఏంటంటే వాళ్ళకి ఉన్న అగ్రెసివ్నెస్కి వాళ్ళు చాలా ఇమ్మెచ్యూర్గా తిట్టేయడము, లేకపోతే బ్లేమింగ్ చేయడము, లేకపోతే ఏదో ఒకటి అనేయడము, అలా వద్దు వదిలేసేయని అనడము, లేకుంటే బ్లాక్ చేసుకోవడము, ఇలాంటివి చేస్తూ ఉంటారు. అది ఒక్కొక్కసారి ఏమనిపిస్తుంది అంటే మళ్ళీ వాళ్ళు ఏమో పర్మనెంట్గా ఏమి ఉండరు, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లోనే ఉంటూ ఉంటారు. సో అదేంటంటే వాళ్ళకి ఒక్కోసారి ఇమ్మెచ్యూర్డ్గా ఉంటుంది. ఏదైనా ఉంటే మాట్లాడుకుంటే సెటిల్ అవుతుంది కదా, లేకుంటే బ్లాక్ చేసుకోవాల్సిన అవసరం ఏముంది అన్న విధంగా ఒక్కోసారి ఆలోచించుకుంటే తన సైడ్ నుంచి మిస్టేక్స్ కనబడితే ఇమ్మెచ్యూర్డ్గా బిహేవ్ చేసినట్టయితే అనిపిస్తుంది. చిన్న పిల్లోడు మన పిల్లలాగా చేస్తున్నామే అన్న ఫీలింగ్ కూడా వస్తూ ఉంటుంది అనమాట. Protected, I will always protect you, my love, even we are together or not at this time. My higher self is always with you. I will always protect you, the love we share. I will keep boundaries around my heart that the only you can cross that. So ఎప్పుడు కూడా మీరు ఎప్పుడు కూడా బాగుండాలనో, మీకు ఏమి జరగకూడదు అండ్ వాళ్ళు చూపించే, వాళ్ళు ఇచ్చే ప్రొటెక్షన్ అనేది మీకు ఎప్పుడు ఉండాలని అయితే అనుకుంటారో. మీరు ఏమైనా ఏదైనా ప్రాబ్లం ఉందని చెప్తే ఫస్ట్ రియాక్ట్ అవుతారు వాళ్ళే. మీకు ఎప్పుడు కూడా ఎలాంటి ప్రాబ్లం ఉండకూడదు, మీరు వాళ్ళ లైఫ్లో ఉన్నా లేకపోయినా మీరు ఎప్పుడు సంతోషంగా ఉండాలని కోరుకునే పర్సన్స్లో ఆ ఎనర్జీస్ పాస్ చేయడానికి ఎప్పుడు కూడా పాజిటివ్ ఎనర్జీస్ అనేవి పాస్ చేస్తూ ఉంటారు మీ పార్ట్నర్ మీకు ప్రొటెక్షన్ చేయడానికి. సో ఇదన్నమాట ఈరోజు రీడింగ్ అనేది. సో ఎవరికైతే రెజొనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లెయిమ్ చేసుకోండి. So thanks for watching my video.